Today Telugu funny comedy jokes. భర్త: ఏమే, అమ్మాయికి పెళ్ళిడొచ్చింది కదా, పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను, నువ్వేమంటావ్? భార్య: నేనేమంటానండి, పెళ్లి సంబంధాలు చూడండి, మంచి సంబంధం వస్తే పెళ్లి చేసేద్దాం. అయినా పెళ్లి చేసుకోవాల్సింది నేను కాదు కదా, అమ్మాయిని పిలిచి అడగండి. తండ్రి: అమ్మా సరోజ, ఒకసారి ఇలా రా అమ్మా. కూతురు: చెప్పండి నాన్నగారు. తండ్రి: ఏం లేదమ్మా, నీకు పెళ్లి చేయాలి అనుకుంటున్నాను, నీకు ఎలాంటి భర్త కావాలో చెప్పమ్మా. కూతురు: ఆ నుండి అమ్మ వరకు లక్షణాలుండే అబ్బాయి కావాలి నాన్న, అప్పుడే నేను అతన్ని పెళ్లి చేసుకుంటాను. తండ్రి: అబ్బా, ఆ లక్షణాలు ఉండాలా? ఏంటమ్మా ఆ లక్షణాలు? కూతురు: ఆ అంటే అమ్మ నాన్నలకు దూరంగా ఉండాలి, ఆ అంటే ఆస్తుపాస్తులు పుష్కలంగా ఉండాలి, ఈ అంటే ఇల్లు ఇంద్రభవనంలా ఉండాలి, ఈ అంటే ఈ తరం కుర్రోడులాగా ఉండాలి, ఊ అంటే ఉన్నత స్థాయి స్నేహితులతో ఉండాలి, ఊ అంటే ఊరూరా విదేశాల్లో తిప్పాలి. ఏ అంటే ఎర్రగా బుర్రగా ఉండాలి, ఏ అంటే ఏకైక సంతానం అయి ఉండాలి, ఐ అంటే అయిన వాళ్లకు లిమిట్స్ లో ఉంచాలి, ఓ అంటే ఒడ్డు పొడుగు ఉండాలి, ఓ అంటే ఓర్పుతో నేను చెప్పినవన్నీ పాటించాలి, అమ్మ అంటే ఔషధాల జోలికి పోకుండా ఆరోగ్యవంతుడై ఉండాలి, అమ్మ అంటే అంతులేని ప్రేమను నా మీద చూపించాలి, హస్బెండ్ అంటే ఇలా ఉండాలి అని చుట్టుపక్కల వాళ్ళు కుళ్ళుకునేలా ఉండాలి. తండ్రి: అమ్మా, ఈ కోరికలు సరిపోతాయా? ఇంకా ఏమైనా కోరికలు కావాలా? కూతురు: మరేం లేవు నాన్నగారు. తండ్రి: నా తల్లే, ఇక నీకు పెళ్లి అయినట్టే ఉంది, నేను నీకు పెళ్లి చేసినట్టే.